Praise the lord. ఈ దినమున దేవుడు మన అందరితో చేయబోతున్న దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనం. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించేదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించేదను. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ చెప్తున్న మాట, దుష్టుల చేతి నుండి నిన్ను విడిపించెదను అని చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో చాలామంది అలాగనే ఉన్నారు. దేవుని ఎరగక దుష్ట ఆత్మ కలిగి దుష్టుని యొక్క సాంకేతం చేస్తూ వాని యొక్క నడకలు నడుస్తూ దేవుని ఎరిగిన వారిని నాశనం చేయాలని ప్రయత్నం చేసేవారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. దేవుడు చెప్తా ఉన్నాడు, వారిలో దుష్ట ఆత్మ ఉంది, జాగ్రత్త. దుష్టుని యొక్క చేతుల ద్వారా వాళ్ళు నడిపించబడుతూ ఉన్నారు, వారిలో దుష్ట ఆత్మ నడిపిస్తూ ఉంది అని దేవుడి యొక్క వాక్యం చెప్తా ఉంది. ఈ లోకంలో చాలామంది అలాగనే జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, వారి చేతిలో నువ్వు చిక్కుకోకుండా నేను నిన్ను తప్పిస్తాను అని చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో చాలామంది ప్రజలు బలాత్కారం చేస్తూ మనుషులను నాశనం చేయాలని ప్రయత్నం చేసేవారు చాలామంది ఉన్నారు. వారిలో ఎవరున్నారంటే అపవాది ఉండి వారి యొక్క జీవితాలు నాశనం చేసి ఇంకా అనేక మంది యొక్క జీవితాలు నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే దేవుడు చెప్తా ఉన్నాడు, వారి చేతిలో నుండి కూడా నేను నిన్ను విమోచించెదను అని చెప్తా ఉన్నాడు. అంటే వారిలో చేతిలో నుండి నిన్ను నేను బయటికి తప్పిస్తాను అని చెప్తూ ఈరోజు నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అందరి కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈరోజు మీరు మాతో చెప్పినారు, దుష్టుల యొక్క చేతుల నుండి, బలాత్కారుల యొక్క చేతుల నుండి నేను నిన్ను తప్పిస్తాను అని చెప్పారు. ప్రభా, అయ్యా, ఆ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేర్చమని, అయ్యా మా కుటుంబంలో నెరవేర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.